హాయ్ అండి, L.K Exclusives ఛానల్కి స్వాగతం. ఎలా ఉన్నారండి అందరూ? చాలా రోజులు అవుతుంది నేనైతే వీడియో అప్లోడ్ చేసి. ఈరోజైతే మీకు ఒక స్పెషల్ టెంపుల్ గురించి ఇంట్రడ్యూస్ చేద్దాం అనుకుంటున్నాను. టెంపుల్ లోపల వీడియో తీయటానికి పర్మిషన్ ఉంది కాబట్టి just outside of the temple మాత్రమే మీకు చూపించగలను. అయితే టెంపుల్ యొక్క విశిష్టత ఏంటో ఒక రెండు మూడు నిమిషాలు చెప్తాను, వినండి. ఈ వీడియోలో మీరు చూస్తున్నటువంటి దేవాలయం వచ్చేసి గత కొన్ని సంవత్సరాలుగా ప్రజలలో బాగా వినిపిస్తున్నటువంటి దేవాలయం, ప్రపంచంలోనే అత్యంత సంపన్న ఆలయాల్లో ఒకటైనటువంటి అనంత పద్మనాభ స్వామి యొక్క దేవాలయం అండి. ఇది కేరళ రాజధాని అయినటువంటి తిరువనంతపురంలో ఉంది. శ్రీ మహావిష్ణువు నూట ఎనిమిది దివ్య ప్రదేశాల్లో ఒకటైనటువంటి ఈ టెంపుల్లో పాల సముద్రంలోని శేషపాన్పు పైన పవలిస్తున్నటువంటి ఆ శ్రీహరి రూపాన్ని ఇక్కడ మనం వీక్షించవచ్చు. పద్మాన్ని నాభియందు కలిగి ఉన్నాడు కాబట్టి ఆయన్ను పద్మనాభుడు అంటారండి. ఈ మందిరం నేలమాళిగల్లో బయటపడినటువంటి బంగారం వలన ఈ గుడి గుడి అనేది చర్చనీయాంశమైనది. వాటి విలువ కొన్ని లక్షల కోట్లు ఉంటుందని అంచనా వేయటం జరిగింది. వీడియోలో మీరు చూస్తున్నదైతే కోనేరండి. టెంపుల్ ముందు టెంపుల్కి లెఫ్ట్ సైడ్లో ఉంటుంది. చాలా పెద్ద కోనేరు అనమాట అది. అయితే లోపలికి వెళ్ళడానికి పర్మిషన్ లేదు కాబట్టి బయట వైపు నుండే కొంచెం చూపిస్తున్నారు, చూసేసేయండి. ఇంకా ఈ ఆలయం గురించి చెప్పాలంటే కలియుగం ప్రారంభమైన రోజున ఈ ఆలయాన్ని నిర్మించారంటండి. అయితే తర్వాత కొంచెం పాడైపోవటం అంటే శిథిలమవటం వలన రెండు వందల అరవై సంవత్సరాల క్రితం మళ్ళీ ఈ ఆలయాన్నంట పునర్నిర్మించారట. ఇంకొక ప్రత్యేకత ఏంటంటే స్వామివారి మూల విరాట్నట మనం ఒకే ద్వారం నుండి వీక్షించలేమండి. పెద్ద విగ్రహం కావటం వలన తలను, చేతిని, పాదాలను వేర్వేరు ద్వారాల నుండి చూడాలి. ఆయన దర్శనానికి వెళ్ళినప్పుడట ఫస్ట్ మనం ఆయన పాదాలను దర్శించుకోవాలట. ఆ తర్వాత నాభి పద్మం అంటే పద్మం కొలువై ఉన్నటువంటి నాభి ప్రాంతాన్ని దర్శించుకోవాలి. ఆఖరిగా ఆయన తల భాగాన్ని అంటే శిరస్సు వైపున మనం దర్శనం చేసుకోవాలని చెప్తారు. ఈసారి ఎప్పుడైనా మీరు స్వామివారి దర్శనానికి వెళ్ళినప్పుడు నేను చెప్పిన విధంగానే దర్శనం చేసుకోండి. అండ్ మీరు చూస్తున్నటువంటిది టెంపుల్ యొక్క ముఖద్వారం అండి, మెయిన్ డోర్ అనమాట, అంటే ఎంట్రన్స్ అనమాట. ఆ ద్వారం నుండే మనం టెంపుల్లోకి వెళ్ళాలి. ఇక్కడ ఇంకో స్పెషాలిటీ ఏంటంటే అంటే వస్త్రధారణ అనేది చాలా ప్రత్యేకమండి. మగవారేమో పంచ పై పంచతో వెళ్ళాలి, ఆడవారేమో తప్పనిసరిగా చీర కట్టులోనే వెళ్ళాలి. ఒకవేళ చీర కట్టుకోవడం కుదరకపోతే చుడీదారైనా వేసుకోవచ్చు, కంపల్సరీ చున్నీ ఉండాలి. అలా కానీ ఎడల చిన్నపిల్లలు నడుము నుండి ఒక చిన్న వస్త్రం చుట్టుకొని వెళ్ళాలండి. నాకైతే మేము ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు నాకు ఇది ఒక రకంగా కొంచెం విచిత్రంగా అనిపించింది. మేము అంటే శారీ తీసుకువెళ్ళలేదు, అప్పుడైతే నేను డ్రెస్ వేసుకొని వెళ్ళాను. వెంటనే వాళ్ళు వెనక్కి పంపించి అలా నడుముకి చిన్న పంచె ఒకటి కట్టుకొని రమ్మని చెప్పారు. మనం పెద్దగా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. అదిగో చూస్తున్నారు కదండి, అన్నీ మనకి టెంపుల్ ముందే దొరుకుతాయి. శారీస్ కావచ్చు, పంచెలు కావచ్చు, చిన్న చిన్న వైట్ కలర్ టవల్స్ కావచ్చు. అదిగో అమ్మాయిని గమనించండి, నడుముకు చుట్టుకొని వెళ్తుంది అలా అనమాట. వస్త్రధారణ విషయంలో మాత్రం చాలా జాగ్రత్తలు తీసుకుంటారండి, లోపలికి రానివ్వరు మనల్ని. అండ్ టెంపుల్లోకి ఎంట్రన్స్ అనేది నాలుగు దిక్కుల నుండి ఉంటుంది. మీరు ఎటువైపు నుండి అయినా సరే స్వామివారి దర్శనానికి వెళ్ళొచ్చు అనమాట. సో గర్భగుడిలోకి ప్రవేశించిన తర్వాత కూడాను ఆ అనంత పద్మన పద్మనాభ స్వామి టెంపుల్తో పాటుగా వినాయకుని టెంపుల్, శ్రీకృష్ణ మందిరం అండ్ అయ్యప్ప స్వామి టెంపుల్ కూడా మనకి దర్శనమిస్తాయండి. లోపల మాత్రం చాలా విశాలంగా చాలా బాగుంటుంది. ఈసారైనా ఈసారి ఎప్పుడైనా అటు వెళ్ళినప్పుడు ఈ స్వామివారి టెంపుల్ని దర్శించుకోవటం మిస్ కావద్దు. ఇప్పుడైతే దర్శనం అయిపోయింది. బయటకు వచ్చిన తర్వాత గుడి ముందు ఏమేమి ఉంటాయో జస్ట్ మీకు ఒక చిన్న క్లిప్పింగ్ ద్వారా చూపిస్తున్నాము, చూసేసేయండి. చూస్తున్నారు కదా, అన్ని రకాల అంటే నైవేద్యాలు, ప్రసాదాలు అనుకోవచ్చు. అండ్ వనమూలికలతో కూడినటువంటి కొన్ని మూలికలు కూడా అక్కడ ఉన్నాయండి. వాటి పేర్లు మనకు తెలియదు, ఎందుకంటే వాళ్ళ భాష మనకు అర్థం కాదు కాబట్టి క్లియర్గా చెప్పలేము అనమాట. అవి చూసారా బాటిల్స్లో ఎలా ఉన్నాయో. ఇక్కడ అరటి చిప్స్, అరటికాయతో చేసినటువంటి చిప్స్ చాలా టేస్టీగా ఉంటాయండి. చాలా బాగున్నాయి, మాకు కొనుక్కొచ్చారు, మేము తిన్నాము. ఇంకొక ప్యాకెట్ తేవచ్చు కదా అని కూడా అడిగామన్నమాట. అంతేకాదండి, ఈ టెంపుల్ లోపల ఉదయం పదకొండున్నర నుండి ఒంటి గంట వరకు అన్నదానం కూడా జరుగుతుంది. సో కేరళలో ప్రముఖంగా చెప్పుకోదగ్గ టెంపుల్స్లో ఈ అనంత పద్మనాభ స్వామి టెంపుల్ ఒకటండి. అండ్ నాలుగు వేల మంది శిల్పకారులు అటండి, ఆరు వేల మంది కార్మికులు, వంద ఏనుగులు ఆరు నెలల పాటు శ్రమించి ఆలయంలో ఎన్నో రకాల కళాకృతులను ఏర్పాటు చేశారట. నిజంగానే టెంపుల్ లోపల చాలా బాగుంటుందండి. తప్పకుండా దర్శించాల్సినటువంటి ఆలయం ఆలయాలలో ఇదొకటి మన మన భారతదేశంలో. వెళ్ళిన భక్తుల కోసం అక్కడ టెంపుల్ లోపలండి డార్మేటరీ కూడా అవైలబుల్గా ఉంది. అంటే పరుపులు ప్రొవైడ్ చేస్తారనమాట, ఏసీ రూమ్లు. మనిషికి వచ్చేసి three hundred or four hundred ఉంటుందండి. ఈసారి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు ఒకసారి ట్రై చేయండి. కానీ మా వాళ్ళైతే బయట హోటల్లోనే ఉన్నారు. అంతే, అంతకుముందు ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు ఎక్కడున్నారో మొన్న వెళ్ళినప్పుడు కూడా అక్కడే తీసుకొని ఉన్నారనమాట. రీజనబుల్ కాస్ట్లేనండి, మరీ ఎక్కువ ఎక్కువ ఏం చెప్పరు. మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా వెళ్ళి చక్కగా ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు ఉండొచ్చు. అదిగో చూసారా, ఇదంతా అవుట్ సైడ్ అనమాట, అంటే తిరువనంతపురం యొక్క షాపింగ్ కాంప్లెక్సెస్ అనమాట. సాయంకాలం ఆరైంది టైము, చూసారా ఎలా ఉందో. ఎక్కువ ట్రాఫిక్ ఏం లేదు, ప్లెజెంట్గా ఉంది.
గోల్డ్ షాప్స్, బట్టల షాపులు అవి ఇవి చాలా ఉన్నాయి. జస్ట్ ఊరికే మీరు చూస్తారని చూపిస్తున్నాను. టెంపుల్ అయితే మాత్రం చాలా ప్రత్యేకం అండి. ఒకవేళ ఇప్పటి వరకు వెళ్ళకపోతే ఈసారి వీలు చూసుకొని తప్పకుండా వెళ్ళి ఒకసారి ఆ అనంత పద్మనాభుని దర్శనం చేసుకొని రండి. ఎన్నిసార్లు చూసినా మళ్ళీ మళ్ళీ చూడాలనిపించే రూపం అండి ఆయనది. చాలా బాగుంటుంది. మీ లైఫ్లో ఒక మెమరీ లాగా కూడా ఉండిపోతుంది అన్నమాట. అక్కడ ప్రత్యేకత మీకు తెలుసు కదండి, ప్రతి ఆహార పదార్థం కూడాను కొబ్బరి నూనె అంటే కోకోనట్ ఆయిల్తో తయారు చేస్తారు. అంటే టేస్ట్ అయితే మనం తినలేములేండి వాటిని, వాళ్ళకంటే అలవాటు కాబట్టి తినేస్తారు. కానీ ఫుడ్ మాత్రం కొంచెం ఇబ్బందికరంగానే ఉంది అక్కడ. కానీ ఆంధ్ర ఫుడ్ కూడా అవైలబుల్గా ఉంటుంది. ఎక్కడ ఉంటుందో కనుక్కొని వెళ్ళి మనం అక్కడ తినేసి రావాలన్నమాట. అంతేకాదండి, మీకు దాహం వేస్తే తాగాలన్నా రెస్టారెంట్లో అయినా ఎక్కడైనా సరే వాళ్ళు మనకి హాట్ వాటర్ ఇస్తారంట. రీజన్ అయితే తెలియదు కానీ ఎక్కువ మ్యాక్సిమం కూల్ వాటర్ కన్నా కూడా వాళ్ళు హాట్ వాటరే తాగడానికి ఇష్టపడతారు. అండ్ మనకైనా సరే అవే ఇస్తారండి. కానీ ఈ పద్ధతులు బాగానే ఉంటాయి. ఈ కోకోనట్ ఆయిల్ ఒకటి తప్పించి మిగిలినవన్నీ బాగానే ఉన్నాయి. మనుషులు కానీ అక్కడ మన ఫెసిలిటీస్ కానీ అన్నీ కంఫర్టబుల్గానే ఉంటాయి, ఎలాంటి ఇబ్బంది ఉండదు. దర్శనం అయిపోయిన తర్వాత సాయంకాలం సరదాగా ఆ వీధుల్లో తిరుగుతూ ఉన్నప్పుడు ఈ షాపింగ్ కాంప్లెక్సెస్ అన్నీ కనిపించాయి. ఇందాక చూపించిన దగ్గర స్వాములు ఉంటారు కదా, అయ్యప్ప స్వాములు వస్తారు కదా, వాళ్ళు అంటే I mean ఏమంటారు, వెహికల్ని పార్క్ చేసుకునే ప్లేస్ అంటండి అది. ఇగో చూస్తున్నారా, శారీస్ బాగుంటాయండి. రే రేట్లు కూడా మరీ వేలు వేలు ఏం చెప్పరు, బాగానే ఉంటాయి. నేనైతే ఒక వైట్ కలర్ శారీ కొనుక్కొచ్చుకున్నాను మొన్న ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు. అంటే గుర్తుగా ఉంటుంది కదా, ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఆ ప్రదేశం యొక్క స్పెషల్ స్పెషల్గా ఏముంటుందో అవి ఒకటి కొనుక్కొని వస్తే మెమరీగా ఉంటాయి. అలా ఒకటి తెచ్చుకుంటాను అనమాట నేనైతే, ఆ ఊరి జ్ఞాపకంగా ఉంటుందని. ఇక్కడైతే శారీ తెచ్చుకున్నాను, ఇంకా అంతకన్నా ఏమి లేవులేండి షాపింగ్ చేయాల్సినంత. కాకపోతే ఇదిగో ఇప్పుడు కొంచెం డెవలప్ అయినట్లుంది బాగా, గోల్డ్ షాప్స్ అవి ఇవి బాగానే కనిపిస్తున్నాయి కదండి. అదిగో గోల్డ్ షాప్స్.
అబ్బా, కళ్ళు మిరుమిట్లు గొలిపేలా ఉన్నాయి కదండి గోల్డ్ షాప్స్ అవన్నీను. ఈ విగ్రహాలంటండి ప్యూర్ గోల్డ్ కాదంటండి, సిల్వర్ మీద గోల్డ్ కోటింగ్ వేసినటువంటి విగ్రహాలట. చాలా బాగున్నాయి కాదు. సో ఇదేనండి నేనైతే మీతో షేర్ చేసుకుందాం అనుకున్నటువంటి వీడియో. ఎలా ఉందండి, నచ్చిందా? అంటే టెంపుల్ లోపలికి పర్మిషన్ ఉండదు కదండి, మీకు తెలియదే ఉంది చెప్పండి. కానీ ఏదో కొంత మీకు కూడా చూపించాలని ఆరాటం అంతే. సో వీడియో నచ్చినట్లయితే లైక్ ఇవ్వండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి మరి, మరి ఎప్పుడైనా ఇంకెక్కడికైనా వెళ్ళినప్పుడు ఆ వీడియో కూడా షేర్ చేసుకుంటాను. బాయ్ అండి.